ఈ మధ్య ఫారూక్ అబ్దుల్లా కావచ్చు, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ ప్రేమికులుగా మారిపోయారు. భారత్కి వ్యతిరేకంగా పాకిస్తాన్కి సానుకూలంగా మాట్లాడుతున్నారు. చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈ మధ్య ఫరూక్ అబ్దుల్లా ఒక ప్రశ్నలో భాగంగా విలేకరులతో మాట్లాడుతూ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని భారత్ గనక ఆక్రమించుకోవాలని ట్రై చేస్తే ఆ పాకిస్తాన్ ఏమన్నా గాజులు వేసుకుని కూర్చుందా, దాని దగ్గర అణుబాంబులు ఉన్నాయి కదా అని చెప్పి వాపోయాడు. ఇది ఒక రకంగా పాకిస్తాన్ ప్రో కామెంట్స్. ఇలాంటి వ్యాఖ్యల పట్ల తీవ్ర వ్యతిరేకత కనబరుస్తూ ఉన్నారు నెటిజన్లు సైతం. అలాగే బీజేపీ ఇలాంటి వ్యాఖ్యలను ఖండిస్తూనే ఇప్పుడున్నటువంటి ఈ రాజకీయ ప్రచారంలో కూడా చక్కగా వాటిని వినియోగించుకుంటుంది. ఇక ఇదే వ్యాఖ్యలపై మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే కూడా స్పందించారు. ఆయన ఏమన్నారు అంటే, భారత్లో ఉంటూ పాకిస్తాన్ భాష మాట్లాడే వారిపై దేశద్రోహం కేసు నమోదు చేసి జైలుకు పంపించాలి అని తెలిపారు. ప్రధాని మోదీ హయాంలో దేశమంతా వ్యాపించిన దేశభక్తిని చూసి వారు సహించలేకపోతున్నారని ఆరోపించారు. కొంతమంది పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడుతున్నారు, ఇది వారి దురదృష్టం మాత్రమే, కానీ భారత్కు వ్యతిరేకంగా మాట్లాడే వారిని మేము వదిలిపెట్టబోము అని హెచ్చరించారు. పాకిస్తాన్ గాజులు తొడుక్కునేమీ లేదని ఫరూక్ అబ్దుల్లా చేసిన వ్యాఖ్యలపై షిండే తీవ్రంగా మండిపడ్డారు. పాక్ గురించి ప్రశ్నించడానికి వీళ్ళెవరు, పాకిస్తానీయుల, హిందుస్థానీయుల, దేశద్రోహుల అని ప్రశ్నించారు. అలాగే ఇక్కడ ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. సిఏఏని వ్యతిరేకించడానికి కూడా కారణం ఏంటంటే ఈ పాకిస్తాను వీటిపైన ఉన్నటువంటి ప్రేమనే. ఎవరైతే అక్రమంగా మన భారతదేశంలోకి చొరబడి రోహింగ్యాలు, వారు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళని మనం బయటకు పంపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇస్లామిక్ స్టేట్స్ నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఇస్లామిక్ స్టేట్స్లో ఇస్లాంని పాటించే వాళ్ళకి ఏం టెన్షన్ ఉంటుంది, ఏం కష్టాలు ఉంటాయి? అక్కడ బాధలు పడ్డ మైనారిటీలు హిందువులు, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, ఇతరత్ర వాళ్ళు భారత్కి వచ్చి చాలా కాలం నుంచి ఇక్కడ శరణార్థుల రూపంలో ఉన్నారు కాబట్టి వారికి మనం పౌరసత్వం ఇచ్చి వారిని కాపాడితే అదొక మానవత్వం, మానవతావాదం. ఈ కోటాను కోట్ల మంది అక్రమంగా వలస వచ్చేసి ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చొని ఓటు హక్కు కూడా గడించి ఇక్కడున్న ఒరిజినల్ ముస్లిమ్స్ని మోసం చేస్తున్న వారికి మనం ఏ విధంగా చూడొచ్చు చెప్పండి? వారిని ఇమీడియట్గా ఎన్ఆర్సీ రూపంలో ఫిల్టర్ చేసి బయటికి పంపించాలి. కానీ వీళ్ళని కూడా ఈ ఫరూక్ అబ్దుల్లా లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ, మమతా బెనర్జీ వీళ్ళందరూ కూడా వెనకేసుకొస్తూ ఉంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ప్రేమనే. ఇటువంటి వారి నుంచి దేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఎలా కాపాడతాం? ఓటు. ఓటు అనే హక్కుని వినియోగించుకుంటే సరిపోతుంది.